ఏంటి జున్ను చేయడం ఇంత సింపులా అని మీరు కూడా అనేలా చేస్తాను. వచ్చేయండి వీడియోలోకి. హలో మాస్టారు ఏమండి మేడం గారు, welcome to my channel. First మీరు ఎందులో జున్ను చేయాలనుకుంటున్నారో ఆ గిన్నెని తీసుకోండి. అందులో జున్ను పాలు ఎంత ఉన్నాయో కొలుచుకోండి. నా దగ్గర అర లీటర్ జున్ను పాలు ఉన్నాయి. వాటిని ఈ గిన్నెలో వేసుకుంటున్నాను. అర లీటర్ జున్ను పాలుకి పావు బెల్లం తీసుకున్నాను. మీ స్వీట్కి తగ్గట్టు మీరు వేసుకోండి. బెల్లం కరగడానికి టైం పడుతుంది, అందుకని బెల్లం చిన్న చిన్న ముక్కలుగా తీసుకొని కొన్ని మామూలు పాలు వేసుకొని మిక్సీ పట్టుకోండి. అర లీటర్ జున్ను పాలకి లీటర్ నార్మల్ పాలు తీసుకోవాలి. అంటే ఇప్పుడు ఒక గ్లాస్ జున్ను పాలు తీసుకుంటే రెండు గ్లాసులు నార్మల్ పాలు తీసుకోవాలి. ఆ నార్మల్ పాల్లోని ఇందాక మిక్సీ పట్టుకున్న బెల్లాన్ని వేసి మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఇది రెండో రోజు జున్ను పాలండి, అందుకే ఒకటికి రెండు వేసుకున్నాను. ఫస్ట్ రోజు అయితే ఒకటికి మూడు వేసుకోండి, అప్పుడే ఫ్లఫీగా వస్తుంది జున్ను. ఇందాక కలుపుకున్న బెల్లం పాలని జున్ను పాలలోకి వడకట్టుకోవాలి, ఎందుకంటే బెల్లంలోని ఎక్కువ డస్ట్ పార్టికల్స్ ఉంటాయి కాబట్టి వడకట్టుకోవాలి. నార్మల్ పాలు, బెల్లము, జున్ను పాలు కలిసేలా మొత్తం కలుపుకోవాలి. పాలు మొత్తం బాగా కలిసేలా కలుపుకున్న తర్వాత ఒక పది ఇలాచి, ఒక స్పూన్ మిరియాలు కలిపి మిక్సీ పట్టుకోవాలి. ఆ పౌడర్ని దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. ఆ యాడ్ చేసిన పౌడర్ కూడా మొత్తం కలిసేలా కలుపుకోండి. మొత్తం కలిసిన తర్వాత కుక్కర్లో పెట్టుకున్న వాళ్ళైతే కుక్కర్లో పెట్టుకోండి, ఇడ్లీ పాత్రలో పెట్టుకున్న వాళ్ళైతే ఇడ్లీ పాత్రలో పెట్టుకోండి. చిన్న స్టాండ్ పెట్టేసి స్టాండ్ మునిగినంత వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి.
మనం
మనం కలుపుకున్న జున్ను పాలను ఆ స్టాండ్ మీద పెట్టేసి ఆ గిన్నెకి సరిపడంత ఒక మూతను పెట్టుకోండి. కుక్కర్లో పెట్టుకున్న వాళ్ళైతే విజిల్ తీసేసి మూతను పెట్టుకోండి, లేదు ఇడ్లీ పాత్రలో అయితే ఆ మూతను పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ స్టవ్ మీద పెట్టుకోండి. ఫిఫ్టీన్ మినిట్స్ అయిన తర్వాత ఒకసారి లిడ్ ఓపెన్ చేసి చాక్తో గుచ్చి చూడండి. పాలు ఏమి అంటుకోకపోతే స్టవ్ ఆఫ్ చేసేయండి. ఒకవేళ పాలు ఏమైనా అంటుకుంటే ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉంచండి. చల్లారిపోయిన తర్వాత ఒక పది నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టుకొని రివర్స్ చేయండి. అప్పుడే కేక్ లాగా మొత్తం వస్తుంది. మా వాళ్ళు కొంచెం తొందరపడి చల్లారక ముందే రివర్స్ చేశారు, అందుకే మాది కొంచెం గిన్నెకి అంటుకుపోయింది. సో మీరు అలా చేయకండి. మీకు నచ్చిన పీసెస్గా సర్వ్ చేసుకోండి. అంతే, tasty quickly easy recipe జున్ను. టేస్ట్ విషయానికి వస్తే మన అమ్మలు అమ్మమ్మలు చేసినలాగే వస్తుంది. ఒకసారి మీరు ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాతో కామెంట్ రూపంలో షేర్ చేసుకోండి. వీడియోని ఇంతవరకు చూసినందుకు thank you so much. Like and share and subscribe to my channel. Take care. Bless me all.